ఇప్పటి వరకు సినీ సెలబ్రిటీలను మాత్రమే చూసాం. కానీ రాజకీయాల నుంచి కూడా జంట తెగ ఆకట్టుకుంటోంది. మోస్ట్ పాపులర్ జంటగా గుర్తింపు సాధించింది. ఇంతకీ ఆ జంట ఎవరంటే Duvvada Srinivas, Divvala Madhuri. గత కొంతకాలంగా వీరు వినోదం పంచుతూ వస్తున్నారు. దువ్వాడ కుటుంబంలో రేగిన వివాదం చివరికి సద్దుమణిగింది. మాధురితో దువ్వాడ శ్రీనివాస్ ను ఒకటి చేసింది. అప్పటి నుంచి తెలుగునాట ఈ జంట పాపులర్ అయింది. అయితే ఈ జంట కొత్తగా వస్త్ర వ్యాపారంలో అడుగుపెట్టినట్టు తెలుస్తోంది. హైదరాబాద్ కేంద్రంగా ఓ షాపును ప్రారంభించినట్లు సమాచారం. భారీ పెట్టుబడితో తొలుత హైదరాబాద్లో ప్రారంభించిన ఈ వ్యాపారాన్ని తెలుగు రాష్ట్రాల్లో విస్తరించేందుకు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. గత కొంతకాలంగా మీడియా ఛానళ్లతో పాటు యూట్యూబ్ ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇస్తూ వస్తోంది ఈ జంట. అయితే దీని వెనక వ్యాపార విస్తరణ ఆలోచన ఉన్నట్లు తాజాగా తేలింది. మియాపూర్లో Vakula Silks పేరిట ఒక షాప్ను ఏర్పాటు చేశారు. దాదాపు 10 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టినట్టు తెలుస్తోంది. అయితే తమ వ్యాపారం విశాఖ కంటే హైదరాబాద్లోనే సేఫ్ అని ఆ జంట భావించినట్లు సమాచారం. అందుకే అక్కడ షాప్ను ఏర్పాటు చేసి విజయవంతమైతే మిగతా ప్రాంతాల్లో విస్తరించాలన్నది వారి ఆలోచనగా తెలుస్తోంది. తమ వ్యాపారానికి Duvvada Srinivas, దివ్వెల మాధురిలు బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరిస్తున్నట్లు తెలుస్తోంది. Vakula Silks కు సంబంధించిన ప్రమోటర్గా దివ్వెల మాధురి వ్యవహరిస్తున్నారు. సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోవర్స్ ఆమెకున్నారు. పైగా స్త్రీల అలంకరణకు సంబంధించి ఆమెకు మంచి పట్టుంది. చీరల కలెక్షన్స్ లో కూడా ఆమె ఎంతగానో గుర్తింపు పొందుతారు. అయితే రాజకీయాల కంటే ఈ వ్యాపారంపైనే ఆ జంట ఎక్కువగా దృష్టి పెట్టనున్నట్లు సమాచారం. ఇక నుంచి రాజకీయాలకు వీలైనంత దూరంగా ఉండాలని దువ్వాడ శ్రీనివాస్ నిర్ణయం తీసుకున్నట్లు ప్రచారం సాగుతోంది. ప్రస్తుతం శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. దువ్వాడ శ్రీనివాస్ పై రాష్ట్ర వ్యాప్తంగా కేసులు నమోదైన సంగతి తెలిసిందే. PawanKalyan పై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఆ పార్టీ శ్రేణులు ఫిర్యాదులు చేశారు. ఏ క్షణమైనా దువ్వాడ శ్రీనివాస్ అరెస్టు జరుగుతుందని ప్రచారం నడుస్తోంది. ఈ నేపథ్యంలో ఆయన కూడా సైలెంట్ అయ్యారు. అందుకే రాజకీయాల కంటే వ్యాపారం నయమని ఒక నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. అయితే దాదాపు 10 కోట్ల రూపాయలతో పెట్టిన ఈ వ్యాపారానికి సంబంధించి పెట్టుబడి ఎవరు పెట్టారో అన్నది తెలియడం లేదు.